ఫేక్ ప్రచారాలు ఈరోజు వార్తల్లో వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో ycp నాయకులు ఏ విధంగా పెడతా ఉన్నారంటే, వాళ్ళు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అదే విధంగా చెప్పినవి చేయలేక ఇంటికాడ కూర్చునే పరిస్థితి. మీరందరూ కూడా డిజాబిలిటీ సర్టిఫికేట్లు ఒకటి చేయి లోపల పెట్టుకొని నాకు ఒక చేయి లేదు, నాకు పెన్షన్ లేదని చెప్పి సోషల్ మీడియాలో చదువుతుంటే పోలీసు వాళ్ళు పట్టుకొస్తే వాడికి రెండు చేతులు బ్రహ్మాండంగా ఉంది. అంటే వాళ్ళ ఆలోచన విధానం పేదల పట్ల, అంటే పేదలను ఏ విధంగా వాళ్ళని ఆలోచనలు మార్చాలి, మా వాళ్ళని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేయాలనే ఆలోచనతోనే వాళ్ళు ఉన్నారే కానీ ఈ రాష్ట్రంలో పేదలకు ఏదైనా మంచి పని చేయాలి, పేదలకి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే ఆలోచన ఎక్కడా కూడా లేదు. వాళ్ళు నలభై సంవత్సరాలకు కూడా ఆధార్ కార్డులు మార్చి అరవై సంవత్సరాలు, వాస్తవంగా అరవై సంవత్సరాలకు పెన్షన్ ఏమో చేత కాలేదు. కానీ ఇటువంటి అనేక దుర్మార్గ కార్యక్రమాలు గత ప్రభుత్వంలో జరిగినాయి. వాటికే ఆ దొంగలకే భయమే కానీ ఎవరు కూడా వాస్తవంగా డిజాబిలిటీ ఉన్నోళ్ళు కానీ వాస్తవంగా జెన్యున్ గా అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ పేదల కోసమే చేస్తా ఉన్నాడు. మీకు ఒక్కసారి చెప్పాలి, మీరందరూ కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అర్హులైన ప్రతి పేదవాడికి పెన్షన్ ఇప్పించే బాధ్యత మాదే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియ.